నాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఆర్డినెన్స్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాలయాల్లో నాయీబ్రాహ్మణులకు పాలక మండలి సభ్యులుగా చోటు కల్పించాలని టీటీడీ మహిళా క్షురకుల వ్యవస్థాపక అధ్యక్షురాలు రాధాదేవి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో రాధాదేవి మాట్లాడుతూ, దేవాదాయ శాఖలో నాటి గవర్నర్ ఆర్డినెన్స్ ప్రకారం ఖచ్చితంగా పాలక మండలిలో నాయీ బ్రాహ్మణులకు సభ్యులుగా అవకాశం కల్పించాలని ఆర్డినెన్స్ జారీ చేశారని తెలిపారు. ఈ మేరకు ఉమ్మడి టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం నాయీ బ్రాహ్మణులను గుర్తించి పార్టీలకు సేవ చేసిన వారికి ప్రాముఖ్యత కల్పిస్తూ దేవాదాయ శాఖల్లో పాలక మండలి సభ్యులుగా నియమించాలని విన్నవించారు.
వెన్నుముక్క అయిన నాయీ బ్రాహ్మణులు ఆ పొద్దు నుంచి తెలుగుదేశం పార్టీకి పనిచేస్తూనే ఉన్నారు. ఈరోజు కూడా ఈ Tirupati లో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన మా నాయ బ్రాహ్మణ నాయకులు ఉన్నారు. అదేవిధంగా మా మహిళా అధ్యక్షురాలు రాధాదేవి గారు ఆ రోజు నుంచి కూడా మహిళల్ని తిరుమల Tirupati దేవస్థానంలో చరిత్రలో నిలిచిపోయే విధంగా మహిళా చురకలకి జీవనోపాధి కల్పించారు. చురకలుగా ఎందుకు పని చేయకూడదు మన దేవస్థానాల్లో అని చెప్పి పెట్టిన ఘనత రాధాదేవి గారికి. మేమందరూ కూడా మా నగర నాయీబ్రాహ్మణ సంఘం తరపు నుంచి కూడా మా వినతి.
ఇప్పుడు ఇస్తున్నటువంటి పాలక మండలిలో ఖచ్చితంగా నాయ బ్రాహ్మణులకి అవకాశం ఇవ్వాలి. సమర్థవంతమైన నాయకులకి అవకాశం ఇచ్చినట్టయితే అటు కులంకి, ఇటు పార్టీకి, ఇటు స- సొసైటీకి కూడా ఉపయోగపడుతూ వారి సేవల్ని అందించేదానికి ఇదొక సరైనటువంటి మార్గం అని చెప్పి నేను ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి పత్రికాముఖంగా నేను తెలియజేస్తున్నాను.